నమస్తే, welcome to T V forty nine News.
ఎవరైనా దీపావళి సామాగ్రి నిల్వ ఉంచితే కఠిన చర్యలు తీసుకుంటామని డాక్టర్ బిఆర్ AmbedkarKonaseema జిల్లా ఎస్పీ రాహుల్ మీనన్ హెచ్చరించారు. అయినవిల్లి మండలం విలాస గ్రామంలో జరిగిన పేలుడు సంఘటనా స్థలాన్ని ఆయన పరిశీలించారు. నిల్వ ఉంచిన సామాగ్రి వల్లే ఈ ప్రమాదం జరిగిందని ఆయన తెలిపారు. ఎవరైనా నిబంధనలకు లోబడి దీపావళి సామాగ్రిని నిల్వ ఉంచకూడదని ఆయన హెచ్చరించారు. జనావాసంలో నివసించే ప్రదేశాల్లో ఈ మందుగుండు సామాగ్రి తయారు చేయకూడదని, ముందుగా పోలీసు ఫైర్ అనుమతులు తీసుకుని ఈ దీపావళి తయారు కేంద్రాలు ఏర్పాటు చేయాలని ఆయన సూచించారు. ఎవరైనా నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా ఎస్పీ రాహుల్ మీనన్ హెచ్చరించారు.
చాలా అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగింది మన అయినవిల్లిలో. అయినా ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ ప్రకారమే లాస్ట్ ఇయర్ అది సెల్ చేయడానికి కొంచెం ఫైర్ క్రాకర్స్ తీసుకుని వచ్చారు ఇక్కడ గ్రోసరీ షాప్కి. అది ఫైర్ క్రాకర్స్కి ఈసారి కూడా యూజ్ చేసుకోమని ఆలోచిస్తే that was the purpose. అక్కడ తీసుకు అది తీసుకోవచ్చినప్పుడు ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగింది. Those fire crackers got blasted, unsold firecrackers from last year, and uh, the wall in the house, uh, it fell on the husband and wife uh, in the house. So వాళ్ళు చనిపోయారు అన్ఫార్చునేట్లీ. The బాడీస్కి మనకి షిఫ్ట్ చేస్తాము. సో మిగతా ప్లేసెస్లో కూడా ఫ్రమ్ మీడియా నుంచి కూడా I want to request అందరూ జనాలకి, ఎక్కడైనా ఇల్లీగల్ స్టోరేజ్ కానీ అలాంటి ఏమీ ఇన్ఫర్మేషన్ ఉంటే మీరు వెంటనే మనకి ఇచ్చేయండి. Will take necessary actions on them. And ఎక్కడైనా ఫైర్ స్టోరేజ్ కానీ, ఇది మ్యానుఫ్యాక్చరింగ్ కానీ, ఎక్కడైనా ఫైర్ క్రాకర్స్ కోసం ఎక్కడైనా ఉంది, అది మనము చెక్ చేస్తున్నాము. ఇంకా స్ట్రిక్ట్గా చెక్ చేస్తాము that all safety precautions are being taken. So thank you. Register కంటిన్యూస్గా ఎక్కడైనా మనకి దొరికితే registering cases on them. Strict action తీసుకుంటాము, బట్ this was unfortunate. అందుకే లాస్ట్ ఇయర్ ఉన్న లైసెన్స్ నుంచి తీసుకున్న ఫైర్ క్రాకర్స్కి ఇంటికి పెట్టారు కాబట్టి this incident incident happened. అప్పుడు కూడా లాస్ట్ ఇయర్ ఎవరెవరికి లైసెన్స్ ఇచ్చారు, అక్కడ స్టోరేజ్ ఉందా లేదా అది చెక్ చేస్తున్నాము ఇప్పుడు.
ఓకే.
అందరికీ ఎవరైనా నేను చెప్తాను అందరికీ, if someone is holding on previous stock of fire crackers, అది మీరు ఖచ్చితంగా తీసేయండి ఇంటి నుంచి, లేకపోతే అలాంటి ఇన్సిడెంట్ జరగవచ్చు. Will take all safety precautions from our side. అందరికీ కూడా చెప్తాం. ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే కూడా మనకి ఇచ్చేయండి, will take action.
Okay, thank you.